ఈసారి తప్పకుండా అందరూ సహకరించాలి, అందరూ కూడా కూడికలకు రావాలి. నీ పనులు, నీ సంసారం ఏది నీ ఎంబడి రాదు. బ్రతికున్నంతసేపే ఆ పోరాటము, ఆ యొక్క యుద్ధము. చనిపోయిన తర్వాత ఏది రాదు. కాబట్టి వెళ్ళిపోయిన తర్వాత శాశ్వతమైనదేదో, స్థిరమైనదేదో దాని కొరకే ఈ కూడికలు. ఎవరు కూడా మర్చిపోవద్దు. రేపు పగలు ప్రభు చిత్తమైతే 11 గంటల నుంచి 2 గంటల వరకు ప్రార్థన ఉంటుంది. ప్రారంభించిన వెంటనే అందరూ సకాలానికి రండి. 13, 14, 15 శుక్రవారం, శనివారం, ఆదివారం రాత్రి 3 రాత్రులు కూడికలు ఉంటాయి. ఈసారి బయట నుంచి కొంతమంది ప్రజలు వస్తారు, సేవకులు కూడా వస్తారు. అందరూ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడికలకు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాం. విశ్వాసము, విశ్వాసము ఒకనికి ఏదైనా నమ్మకం కలగాలి అంటే వినుట వలనే అది కలుగుతుంది. వినుట వలన ఈ విశ్వాసము వినిన దినము, విశ్వసించిన దినము ఎలాగుంటుందో అదే పరిమితిలో ఉండక ఈ విశ్వాసము అనేది ప్రభు అయిన యేసుక్రీస్తునందు, ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యమునందు, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిచర్య యందు వృద్ధి చెందాలి. ప్రార్థనా జీవితంలో వృద్ధి చెందాలి విశ్వాసము, పాడుటలో వృద్ధి చెందాలి విశ్వాసము, కానుకలు ఇచ్చుటలో వృద్ధి చెందాలి విశ్వాసము, క్షమించుటలో, ఒక వ్యక్తిని క్రీస్తు పక్షమున క్షమించుటలో వృద్ధి చెందాలి నీ విశ్వాసము, ఒక వ్యక్తిని క్రీస్తు యేసు ప్రేమలో ప్రేమించుటలో వృద్ధి చెందాలి నీ విశ్వాసం, ఒకరిని క్రీస్తు పక్షమున ఆదరించు విషయంలో నీ విశ్వాసము వృద్ధి చెందాలి. విశ్వాసము అనేది మొదట నమ్మినప్పుడు ఎలాగుంటుందో ఇక ఏండ్లు గతించే కొలది అలాగే ఉండినట్లయితే అది మోడుబారిన విశ్వాసము, అది ఫలించిన విశ్వాసము కాదు, అది వికసించిన విశ్వాసము కాదు, అది వృద్ధి చెందిన విశ్వాసము కాదు. కాబట్టి ప్రారంభంలో ప్రతి ఒక్కరికి జరిగేది ఏమిటి అంటే, పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమాపత్రిక 10వ అధ్యాయము 17వ వచనం చూడండి. రోమా 10:17 గట్టిగా చదవాలి. వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. కాబట్టి విశ్వాసము అనేది వృద్ధి చెందాలి మనలో. ప్రభువు యొక్క పరిచర్య ఏదైతే ఉన్నదో వాటన్నిటి పట్ల వృద్ధి చెందాలి. మనము పత్రికలోనికి వచ్చినట్లయితే ఒక చోట వారి విశ్వాసమును గూర్చి చూడండి. రెండవ తెస్సలోనిక పత్రిక, మొదటి అధ్యాయము 3వ వచనం. సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. విశ్వాసము ప్రభు పక్షమున నీ యొక్క విశ్వాసము లేక మన యొక్క విశ్వాసము వాక్యము పట్ల వృద్ధి చెందేదిగా ఉండాలి. వెనుదీసే విశ్వాసముగా ఉండకూడదు. హెబ్రీలకు రాసిన పత్రికలో చూడండి ఆ మాట. హెబ్రీలకు రాసిన పత్రిక, మన యొక్క విశ్వాసము వెనుదీసేదిగా ఉండకూడదు. 10వ అధ్యాయము 38వ వచనం.
నా ఎదుట
నా ఎదుట
నీతిమంతుడైన వాడు
నీతిమంతుడైన వాడు
విశ్వాసము మూలముగా
విశ్వాసమూలముగా జీవించును గాని అతడు
జీవించు గాని అతడు వెనుకకు తీసిన యెడల
వెనుక తీసిన ఎడల అతని యందున ఆత్మకు సంతోషముండదు.
అతని
గమనించండి, మనుషులను చూసి నేర్చుకునేది విశ్వాసం కాదు. వాక్యము నీలో కార్యసిద్ధి కలగజేయాలి. విశ్వాసులైన మీలో అనే మాట వస్తుంది ఎక్కడ? మొదటి తెస్సలోనిక 2:13.
ఆ వాక్యమే విశ్వాసులైన మీలో
ఆ వాక్యమే అంటే మొదటి నుంచి రావాల 13వ వచనం.
ఆ హేతువు చేతను
ఆ హేతువు చేతను
మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యమును
దేవుని గూర్చిన వర్తమాన వాక్యము విని
మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక
మా వలన అంగీకరించినప్పుడు అది మనుషుల వాక్యమని ఎంచక
అది నిజముగా ఉన్నట్టు
అది నిజముగా ఉన్నట్టు
దేవుని వాక్యమని
దేవుని వాక్యమని
దానిని అంగీకరించితిరి.
దానిని అంగీకరించితిరి. ఇంకా
మేము మానక
మేము మానక మీ విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. ఇంకా బాగా ఇక్కడ గమనించాలి.
ఆ వాక్యమే
ఆ వాక్యమే విశ్వాసులైన మీలో ఏమి సిద్ధి?
కార్యసిద్ధి కలుగజేయును.
షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారి విశ్వాసము వృద్ధి చెందింది. యోసేపు కుటుంబము వృద్ధి చెందినది. మనం ఇంకా చూసినప్పుడు కొర్నేలు యొక్క విశ్వాసము వృద్ధి చెందినది. చెరసాల నాయకుని యొక్క విశ్వాసము వృద్ధి చెందినది. ఆది సంఘము యొక్క విశ్వాసము వృద్ధి చెందినది. విశ్వాసము వృద్ధి చెందినదిగా ఉండకపోయినట్లయితే, విశ్వాసము యేసుక్రీస్తు వాక్యమును బట్టి ఫలించకపోతే అది గొడ్డుదిగా ఉంటుంది, అది చీకటిదిగా ఉంటుంది, ఆ విశ్వాసము దౌర్భాగ్యము కలిగినదిగా ఉంటుంది. ఎందుకనంటే విశ్వాసమే ప్రధాన సూత్రం. విశ్వాసమే ప్రధాన సూత్రం. విశ్వాసం అనేది మనుషులను చూసి నేర్చుకునేది కాదు. వాక్యము వినుట వలన, వాక్యము నీలో నిలుచుట వలన, వాక్యము కొరకు జీవించున్నట్లు, వాక్యము కొరకు స్థిరముగా నిలుచున్నట్లు ఎప్పుడైతే ఉంటామో రోజు రోజుకు విశ్వాసం అనేది వృద్ధి చెందాలి. విశ్వాసము అనేది ఏమి పని చేయకపోతే, ఇప్పుడు చాలామంది ఆదివారం వస్తారు, అది సరైన విశ్వాసం కాదు, సరైన విశ్వాసం కాదు. నీ కొరకు సూర్యుడు ఎప్పుడెప్పుడు ఉదయిస్తున్నాడు? నీ కొరకు సూర్యుడు ఎప్పుడెప్పుడు ఉదయిస్తున్నాడు? ప్రతిరోజు. అది నీకు సేవ చేస్తూ ఉన్నది, పరిచర్య చేస్తూ ఉన్నది. రాత్రి ఎప్పుడెప్పుడు వస్తుంది? ప్రతి రాత్రి. దేవుడు నీ యొక్క విశ్రాంతి కొరకు, నీ పని కొరకు పగటిని ఏర్పాటు చేశాడు, రాత్రిని ఏర్పాటు చేశాడు. అవి దేవుని చిత్తమును బట్టి మనకు పరిచర్య చేస్తున్నాయి. మరి పగలంతా పని చేసిన నీవు నిన్ను కాపాడిన ప్రభు సన్నిధిలో విశ్వాసముతో కృతజ్ఞత కలిగి జీవించుటకు లేక స్తుతులు చెల్లించుటకు ఆయన సన్నిధికి రాకపోతే ఎట్లా?
హన్నా విశ్వాసము వృద్ధి చెందినది. ఆషేరు గోత్రికురాలైనటువంటి అన్న, ఆమె విశ్వాసం కూడా వృద్ధి చెందినది. పాత నిబంధనలో మొదటి సమూయేలు గ్రంథంలో అన్న సమూయేలును కన్న తల్లి, ఆమె విశ్వాసము వృద్ధి చెందినది. విశ్వాసము వృద్ధి చెందాలి, విశ్వాసము ఫలించాలి. నేను ఏదో ఊకొస్తా ఊకపోతా, ఆదివారం పోయి కనపడతా, ఆదివారం ఉంటానంటే ఇది కుదిరేది కాదు. ఇంకోటి చెప్తున్నా, ఈ విశ్వాసము ఫలించాలి, ఫలిభరితం కావాలి అంటే నీ విశ్వాసమునకు పోరాటం ఉండాలి. నీ విశ్వాసమునకు పోరాటం ఉండాలి. ఏమిటి ఆ పోరాటము అంటే, ఆత్మ సంబంధముగా శరీర క్రియల మీద పోరాటం ఉండాలి. ఆత్మీయంగా శరీర క్రియల మీద, శరీర సంబంధమైన తలంపుల మీద, శరీర రీతిగా నడుచుకునే ప్రతి ఒక్క బలహీనమైన విషయం మీద నీకు పోరాటం ఉండాలి. అప్పుడు ఆ విశ్వాసము విజయము పొందుతుంది. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మొదటి యోహాను పత్రిక తీయండి. మొదటి యోహాను పత్రిక అక్కడ ఏముందంటే, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. 5వ అధ్యాయము 4వ వచనం, మొదటి యోహాను 5:4.
దేవుని మూలముగా
దేవుని మూలముగా పుట్టిన వారందరును లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కాబట్టి ఫలించే విశ్వాసము, వృద్ధి చెందే విశ్వాసము, ఇతరులకు మాదిరికరమైన విశ్వాసము, శ్రమలలో నిలిచే విశ్వాసము, కష్టములో నిలిచే విశ్వాసము. కాబట్టి విశ్వాసములో బలహీనులు కాకూడదు. అట్టి కృప దయచేయుచున్న ప్రభును స్తుతిస్తూ ప్రభు మహిమ కొరకు జీవిస్తాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రేమ కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. గత దినాలన్నింటిలో మీరు చూపిన ప్రేమ ఆదరణకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయనా, కొన్ని స్థలాలలో, కొన్ని ప్రాంతాల్లో భయంకరమైనటువంటి వరదలు, భయంకరమైనటువంటి నాయన ప్రవాహ జలములు గ్రామాలను, పట్టణాలను ముంచెత్తుతున్నాయి. అయినా అట్టి స్థలములలో మీ కృప ఆదరణ చూపమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా కొద్దిపాటి వర్షం, వర్షం లేని స్థలాలలో మీరు వర్షం ఇచ్చినందుకై స్తోత్రములు. ఈ రాత్రి కాలము మేము ఒళ్ళు మరిచి నిద్రించక, పడకలకే పరిమితము కాక, నీ సన్నిధిలో చేరి నీవిచ్చిన విశ్వాసమును బట్టి, నీ యందు మేము ఉంచిన విశ్వాసమును బట్టి నాయనా ఫలించెడిదిగా ఉండుటకు, నాయన స్థిరముగా నిలిచి ఉండుటకు, నీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు, అనేకులకు మాదిరికరముగా ఉండగలుగుటకు మీరు హెచ్చరించిన విధానమును బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. చేరిన ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. మరి రేపు పగటి కాలము ఉపవాస ప్రార్థన ఉంటుండగా ప్రతి ఒక్కరిని మీరు కనికరించి అందరూ తమ పనులు మానుకొని నీ సన్నిధిలో కనబడుటకు, ప్రార్థించుటకు సిద్ధపాటు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగనే 13, 14, 15 40వ కూడిక మా మధ్య రానై ఉండగా నాయన ఇప్పుడు చేయబడిన ప్రకటనల విషయంలో మరి అందరూ సహకరించి 3 రోజులు 3 రాత్రులు భోజనాలు ఏర్పాటు చేసి వచ్చేవారిని ఆదరించి సకాలానికి 7 గంటలకు కూడుకొని 10 గంటలకు ముగించుకొనున్నట్లు అందరికీ అవకాశం దయచేయండి. బయట నుంచి కూడా కొంతమందిని మీరు రప్పించండి. మా మధ్యకు ఎవరైతే రావాలనుకుంటున్నారో వారందరిని కూడా మీరు సిద్ధపాటు చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, పగలంతా సాతాను యొక్క శోధనలు జయించి విశ్వాసముతో నిలిచినట్లు ఇచ్చిన కృపకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాలం మమ్మల్ని మీకు అప్పగించుకొని మా పడకకు వెళ్ళనయుండగా కృప చూపమని ప్రార్థిస్తున్నాం. బలహీనంగాను అనారోగ్యంగాను ఆయా రీతులుగా శ్రమలు కష్టాల్లో ఉన్న వారికి ఆదరణ, నెమ్మది, ఆ బాధలను భరించే ధైర్యము, శక్తిని దయచేయమని ప్రార్థిస్తూ ఈ రాత్రి కాలము మమ్మల్ని మీకు సమర్పించుకొని వెళ్ళనయుండగా కృప చూపుదురని ప్రభువును రక్షకుడు క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించు వాడ యేసు ప్రభు. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించు వాడ యేసు ప్రభు. వినయముతో నేను నీ వైపు చోచో విసుగాక పరుగెత్త నేర్పు. వినయముతో నేను నీ వైపు చోచో విసుగాక పరుగెత్త నేర్పు. ప్రభు యేసు నా రక్షక నొసగో కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడ. ప్రభు యేసు నా రక్షక నొసగో కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడ. అందరికీ వందనాలండి.